హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ అయిన వాట్సప్ గురించి మీకు చెప్పదలుచుకున్నాను. మీ అందరికీ బహుశా తెలిసే ఉండొచ్చు, కాకపోయినా ఒక్కసారి దయచేసి ఈ వీడియో చివరి వరకు వినండి. వాట్సప్ ఈ రోజుల్లో ఏంటంటే వాట్సప్ మన పర్సనల్ విషయాలు, అలాగే అఫీషియల్ అయితే కనుక అఫీషియల్ విషయాలు మనం వాట్సాప్లో తరచూ షేర్ చేసుకుంటూ ఉంటాం. ఈ వాట్సప్ ఎంత డేంజరు అంటే కనుక అంత డేంజర్. సపోజ్ మీ ఫోన్ కనుక ఎవరికైనా ఒక టెన్ మినిట్స్ ఇచ్చారనుకోండి, మీ వాట్సాప్ ఆటోమేటిక్గా డూప్లికేట్ వేరే వాళ్ళకి అయిపోతుంది. చాలా మందికి ఈ విషయం తెలియక ఏం చేస్తారంటే, మనోడేలే అని చెప్పి అఫీషియల్ జర్నీలో కానీ పర్సనల్ విషయాల్లో కానీ మన ఫోన్ని వేరే వాళ్ళకి ఇస్తాం. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు మీ ఫోన్ తీసుకుంటారు, తీసుకుని డూప్లికేట్ వాట్సాప్ చాట్ క్రియేట్ చేసుకుంటారు. సో that ఆ పాస్వర్డ్ మీ ఫోన్కి వస్తుంది. ఆ పది నిమిషాల్లో మొత్తం ఎంటైర్ యాక్టివేట్ అయిపోతుంది. దానివల్ల పర్సనల్ విషయాల్లో అయితే కనుక గొడవలు, నాన్ సెన్స్ ఉంటుంది. అదే అఫీషియల్ విషయాలు అయితే కనుక ఫైనాన్షియల్ లాసెస్, క్రెడెన్షియల్స్ అన్నీ కూడా లీక్ అయ్యే అవకాశం చాలా ఉంది. అందుకే దయచేసి ఎవరికి మీ ఫోన్ని ఇవ్వకండి. ఎటువంటి ఇన్ఫర్మేషను పాస్ చేసే ఇన్ఫర్మేషన్ ఉంటాయి కదా, అంటే మీ ఫోన్ ఇస్తే కనుక ఆటోమేటిక్గా మీ ఇన్ఫర్మేషన్ అంతా మీకు నమ్మిన బంటు అయ్యి ఉండొచ్చు. కాకపోతే కనుక మీ పర్యవేక్షణలో ఆ పని చేసేట్టుగా చూడండి అఫీషియల్గా. ప్లీజ్ తస్మా జాగ్రత్త. WhatsApp is so dangerous now. Please, it's up to you now. Thank you, thank you so much. మీకు కనుక ఈ విషయం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks so much.